ఓకేనండి, సెంటర్ నుండి ఇప్పుడే ఇంటికి వచ్చాము. సాధుబాబు పచ్చడి నేర్తి పచ్చడి పండు మిరగాయల పచ్చడి తెచ్చుకుంటే మనం తీస్తాను, ఇది ఏమంటావా? తీసావు కదా. ఓకేనండి, ఇంకా స్వస్తిక్ అని ఇంకా రెడ్ చిల్లీ తెచ్చుకున్నాము, పండు మిర్చి పచ్చడి. అయితే ఎందుకు తీసుకొచ్చుకున్నాం అంటే ఇంకెప్పుడో ఉదయం లేచాం కదా, ఇంకా సువాసన పడుతుందని చెప్పేసి ఆ పని మీద ఈ పని మీద తిరుగుతా ఎప్పుడో ఉదయం టిఫిన్ చేశాను. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 4 అవుతుంది. కనీసం ప్రార్థనకి వెళ్ళి ఆ పని ఈ పని మీద తిరుగుతా, మళ్ళీ సువాసన బర్త్డే కానీ కేక్ అని చెప్పేసి అలానే పచ్చళ్ళని అయ్యని ఇయ్యని తెచ్చేసరికి కూరగాయలని సరుకులని తెచ్చేసరికి ఇప్పుడు టైం అయిందన్నమాట. ఇప్పుడు కూడా రాజకుమారి ఇంకా ఏ కూరలు ఏవి వండలేదు, ఇప్పుడే స్టార్ట్ చేసింది మా చిన్నమ్మను. ఇంకా ఇద్దరు కలిసి చేస్తున్నారు. రాజీ గోంగూర పచ్చడి ఇంకా చికెన్ కర్రీ అని చేస్తా ఉన్నారు. ఇవి చేసేసరికి ఇంకా గంట పట్టిద్ది. ఆ గంటలో నాకున్న శక్తి కూడా కోల్పోతాను, అందుకని చెప్పేసి ఇదిగోండి ఈ పచ్చడి వేసుకుని ఒక ముద్దను తింటే ముందు ఏదో ఒకటి అని చెప్పేసి ఇంకా భోజనం చేద్దామని పచ్చడి తెచ్చుకున్నాను. సుహాసిని పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా మా చిన్నమ్మ వచ్చేసి, సుహాసిని ఏం చేస్తున్నావు? అబ్బో హాయ్ అవుతుంది అప్పుడే. చిన్నమ్మ కోసావా?
కోసేస్తున్నానయ్యా.
మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయినాయా? ఆయన చిన్నే కొట్టమన్నా పెద్దవి కొట్టిండు. సర్లే కోయడం అయిపోయింది కదా, శుభ్రంగా కడిగే మరి. ఇంకా రాజే త్వరగా అన్నం వేస్తే ముందు ఆకలి అవుతుంది రాజే.
సరే.
పచ్చిమిరపకాయలు వేపుతున్నా.
ఇలా తలుగు చీరలో మెరిసిపోతున్నావు మిరపతీగలాగా. ఓకేనండి, ఇంకా రాజకుమారి త్వరగా ఒక ముద్ద అన్నయ్యమ్మా.
పెడుతున్నా.
ఇంకా అన్నం వండేసిందండి, ఇంకా ముసుగేసింది చూసారా, ఇంకా అది పులిహోర అన్నమాట. ఇంకా మనం భోజనం చేద్దాం, ఫుల్ ఆకలి అవుతుంది. ఓన్ సుహాసిని మేము అన్నం వేసిద్ది కానీ తిందాం ఇద్దరం కలిసి, సరేనా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అబ్బో చీవుడు ముక్క హాయ్ చెబుతుందమ్మో. సాయంత్రం ఇంకో కేక్ కట్ చేయబోతుందండి. ఉదయం 2 కేజీలు కట్ చేసింది, సాయంత్రం మళ్ళీ 3 కేజీలు కట్ చేసింది, మొత్తం ఒక 2000 కాజేసింది. సుహాసిని కానీ డాడీ 2000 కదా 2 లక్షలు చెప్పినట్టు చెప్పావు అన్నట్టు చెబుతున్నావా? సరే. ఏం రాజీ, ఏంది అన్నం ఏంది మాడిన వాసన వస్తుంది, ఏం తేడా ఉంది నాకు?
ఎందుకు వచ్చిద్ది అన్నం మాడాల్సిన గంట అవుతుంది అన్నం ఉడికి.
పులిహోరకి అయితే సరే.
ఏ పచ్చడి అయినది
నువ్వు కూడా తినలే అన్నావుగా, మా చిన్నమ్మ కూడా పెట్టాను. అందరం పచ్చళ్ళతో పండగ చేసుకుందామండి. ఇదిగో పచ్చడి, ఇదిగో తీసుకో,
ఇదిగోండి చిన్న డబ్బా
రెడ్ చిల్లీ. అవును నువ్వు కూడా పచ్చళ్ళు బిజినెస్ పెడతాను, ఎప్పుడు పెట్టరాదు తొందరగా, మనం కూరలు వండుకునే పని ఉండదు.
పెడతా.
లేచిన కాంచి గోంగూర పచ్చడి, అలానే పండు మిరప పచ్చడి, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, చేపల పచ్చడి, ఎండు చేపల పచ్చడి, చాలా ఉన్నాయి చేయాల్సింది. ఓకేనండి, ఇంకా వేడి అన్నంలో ఇంకా రెడ్ చిల్లీ వేసుకుంటే చాలా బాగుండేది, కానీ కొంచెం మంట దానికి తగ్గట్టుగా కొంచెం నెయ్యి ఉంటే బాగుండేది, కానీ చేసేదేం లేదు. సాల్బా కూడా కూర్చున్నాడు, వాడిని బదలాడితే అసలు తిన్నా తిండు, వాడు ఆకలేదు అనుకుంటా, అందుకే మచ్చరంగా వచ్చి కూర్చున్నాడు అన్నం ఎదుట. దారా భోజనం చేద్దాం. ఓకేనండి, ఇంకా భోజనం చేసేసి త్వరగా ఇంకా మా చిన్నమ్మను అలానే రాజకుమార్ ఇద్దరు కలిసి చికెన్ కర్రీ ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి, సరేనా? సరదాగా
పచ్చడి మరి నోరుతావా మిక్సీ వేసా?
ఇంకా వేడి వేడి అన్నంలో ఇంకా పండు మీద పచ్చడి మన నూరుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా రోటి పచ్చడి చాలా రుచిగా టేస్ట్ కూడా ఉండుద్ది. ఈ కంపెనీ వచ్చేసి స్వాస్తిక్ అంట. ఇంకా రాజీ పచ్చళ్ళు అని చెప్పేసి ముందు రోజుల్లో మీకు పికిల్ బిజినెస్ ఖచ్చితంగా చూపిస్తానండి. ఎవరు కావాలో ముందు రోజుల్లో బుకింగ్ కూడా అయిద్ది, చేసుకోండి. ఇంకా డిటిఎస్ అని మీకు గుర్తుందండి, ఇంకా డెలివరీకి డిటిడిసి అని, దాని ద్వారా ఇంకా మీకు ఏరియాకి ఉందో లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాని ద్వారా మనం ఏ అయినా కానీ మనం పంపించుకోవచ్చు ఒక కొరియర్, సరేనా? డిటిడిఎస్ ఉంది అన్న అని చెప్పేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఇంతమందికి ఉందంటే నాకు కూడా త్వర త్వరగా పెట్టబుద్ధి అయింది, ఓకేనా?
వచ్చావు పో నాన్నకి రాను నీకు.
ఆన్ చేసావా?
ఆన్ చేసా.
ఇది నాగలి తీరా ఇంకా. ఓకేనండి, ఇంకా మా చికెన్ కర్రీ చేయడానికి అయితే మా చిన్నమ్మ ఈరోజు ఇంకా చికెన్ కర్రీ చేయబోతుందన్నమాట. ఎప్పుడు రాజకుమార్ చేతుల మీద కానీ చూశారు కదా చికెన్ కర్రీ ఎలా చేయడం. ఈసారి మా చిన్నమ్మ చేతుల మీద చికెన్ కర్రీ ఎలా చేసిందో చూపిద్దాం. రాజకుమార్ ఏమో బిజీలో ఉంది. ఏ బిజీలో అంటే గోంగూర పచ్చడి అన్న పండు మీద పచ్చడి, ఇంకా ఏమంటారు వాటిని తింటుంది, మార్చక్కలతో తింటుందండి, చాలా టేస్ట్గా ఉంటాయి అని.
తింటుంది.
ఏ ఇటు చూపి మార్చక్కలు తినొచ్చు కండి, ఇంకా ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్నప్పుడు ఇంకా అన్నం అయిపోయిన చివరిన లాస్ట్ పచ్చడి నంచుకొని తింటే బాగుంటాయి. మీరు తిన్నారు లేదో కామెంట్ సెక్షన్ చెప్పండి.
మా చిన్న అత్త అయితే కర్రీ చేయడానికి బాగా రెడీ అయిందండి.
ఓకేనండి, ఇంకా నూనె అది పోసింది, నూనె బాగా వేడి అవుతుంది. కొంచెం చూద్దాం. ఓకేనండి, ఇంకా రాజకుమారి రాజు ఏం వేసి దీంట్లో
టమాటా రెండు చెప్పలేదు.
చెప్పు చిన్నమ్మా.
టమాటా దూసు, ఉల్లిపాయలు డ్రై
గ్రహి కాదు.
గ్రేవీ.
సరేనండి, దీంట్లో వచ్చేసి టమాటాలు, పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయలు, ఈ మొత్తం 4 ఈ మూడు బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా మనం దీంట్లో వేసుకున్నమాట.
పాకలు చూపిరా రై.
చూడండి బాగా ఎగుతూ ఉంది. ఇలా చేసుకుంటే ఏంటంటే ఇంకా మనకు ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి ఇంకా కూర అనేది చాలా గ్రేవీగా టేస్ట్గా ఉండిద్దండి.
కర్రీ అయితే ఇంక ఇప్పుడిప్పుడే ఇంకా మెల్లమెల్లగా ఉడుకుతూ ఉంది. పొయ్యి మాత్రం బాగా మండుతూ ఉంది. ఇంకా మూత పెట్టేసుకుందాం. సరేనండి.
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఏ చేసుకున్నాము. ఇంకా బాగా ఉడుకుతూ ఉంది బుడబుడ అనుకుంటా. ఈ తిప్పేసుకొని ఇంకా మనం మూత పెట్టేసుకొని ఇంకా ఒక పావు గంట ఆగి ఇంకా ముక్కలు చేసుకుందాము. ఇంకా చికెను ఉడకబెట్టింది కాదండి, మామూలుగా ఇంకా 2 మాటలు కడిగి పక్కన పెట్టేసుకున్నాం అన్నమాట. ఇంకా ఈ కట్టె పొయ్యి మీద మామూలుగా కర్రీ చేసుకుంటే కట్టె పొయ్యి ఉడికిపోద్దండి చికెన్. పెద్ద బయలుదేరి అయితే మనం ఉడకబెట్టుకోవాలి, కానీ దీనికి పని లేదు కాబట్టి
మూత ఎట్టమా
చూడండి ఉడుకుతూ ఉంది, అదిగోండి ఉడుకుతూ ఉంది.
తేపోరా రే,
చిన్నమ్మా చిన్నమ్మా ఎంతవరకు వచ్చింది?
ఇంట్లో ఉంది. పసుపు కారం ఉప్పు ఎత్తనం.
సరేనండి. ఇంకా గ్రేవీ అయితే బాగా ఉడుకుతూ ఉంది. ఇంకా అదే టమాటాను అలా అల్లం వెల్లుల్లి మనం వేసుకున్నాం కదా ఇంతాక. ఇంకా పేస్ట్ అనేది ఇంకా బాగా ఉడుకుతాను. తర్వాత వేసేసి ఇంకా పసుపు వేసుకున్నాం. తర్వాత కళ్ళు వేస్తుంది మా చిన్నమ్మ. కళ్ళు వేసుకున్న తర్వాత ఇంకా కారం కూడా ఇప్పుడే వేయడానంటే కొంచెం బాగాల. ఇంకా పొయ్యి మాత్రం బాగా గనగాన మండుతూ ఉంది. కట్ల పొయ్యి మీద ఏ కూర వేసినా టేస్ట్గా ఉంటాయండి. తిప్పేసుకోవడమే. తిప్పేసిన తర్వాత మనం ముక్కలు వేసేసుకుందాం. ఇంకా కారం వేయవా? కొంచెంసేపు ఉండేద్దామా? సరే, కారం ఇప్పుడు వేస్తే అడగంటిద్దండి, అందుకని చెప్పేసి కొంచెంసేపు ఉంచిన తర్వాత ఇది ఉడికిద్ది కదా, తర్వాత మనం కారం వేసుకుందాం. ఇంకా రాజకుమారి సుహాసినికి పాలిస్తూ ఉంది, రాజు ఇద్దరు కలిసి చేసేవాళ్ళే. ఓకేనండి. ఇంకా పావుగంట తర్వాత ఇంకా కారం వేసేసుకుందాం మనం. ఇంకా రుచి సరిపడా కారం వేసుకొని ఇంకా తిప్పేసుకున్న తర్వాత ఇంకా ముక్కలు వేసుకోవడమే.
మీరు పోయి వచ్చిన నాకు కూడా ఆగదు.
తిప్పు. ఓకేనండి. ఇంకా చాలా బాగా ఉడికింది. ఇంకా మనం ఇంకా టమాటాల పేస్టు అలానే ఇంకా మసాలా పేస్టు కారం ఉప్పు మొత్తం వేసుకున్నాం తర్వాత వేసుకున్నాం కదా. ఇంకా లాస్ట్ ముక్కలు వేసుకుందాము. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకో పావుగంట అయితే ఇంకా అదే ఉడికిద్ది శుభ్రంగా. కడగంటకుండా శుభ్రంగా అయితే మనం వేసుకున్నాం కదా. ఇంకా తర్వాత ముక్కలు వేసుకుందాం. ఓకేనండి. ఇంకా ముక్కలు వేసుకుందాం మనం. చికెన్ మొత్తం వేసుకొని తిప్పేసుకుందాం. జాగ్రత్తగా వేయండి, నీళ్ళొంచు. ఓకేనండి. ఇంకా చికెన్ వేసేసుకుందాం. చికెన్ అయితే వేసేసింది మా చిన్నమ్మ. ఇంకా మనం తిప్పేసుకోవడం దీన్ని. ఇంకా ఇలా మొత్తం తిప్పేసుకొని ఇంకా మనం కొంచెం సాల్ట్ రుచి సరిపడా చూసుకొని మూత పెట్టేసుకొని ఒక పావు గంట ఉంచుదాం. ఇంకా కూర ఒక 10 నిమిషాలు రెడీ అయిపోద్ది. ఓకే. ఇంకా రాజకుమార్ వచ్చేసి ఇంకా మొత్తం వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. ఇంకా మొత్తం వాళ్ళు చుట్టాలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ బాబాయ్ అయినా వాళ్ళ వదిన వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇంకా సాయంత్రం ప్రార్థన చెప్పడానికి వెళ్ళింది. ఇంకా వెళ్ళి చెప్పి ఇంకా అలా వస్తూ వస్తూ ఏదో మూత ఏదో డేసాలు తెచ్చుకోవాలంట సాలు, అందుకని చెప్పేసి వెళ్ళింది వాళ్ళ ఇంటికి. ఇంకా చికెన్ కర్రీ కూడా ఇంకా మొత్తం మా చిన్నమ్మ తిప్పేసింది. ఇంకా శుభ్రంగా పూర్తిగా కలిసిపోయింది. ఇంకో ఒక పావు గంట ఉంచుదాం.
చిన్నమ్మా ఎంతవరకు వచ్చింది?
ఉడికిందా వేసావా?
ఉడికిందా? చూడు చూడు, మళ్ళీ అడగంటే ఇద్దేమో. ఏంది మీ చిన్న కోళ్ళు ఏంది మీ పెద్ద కోళ్ళు నవ్వుతుందాగా?
సగం ఉడికింది అన్నానని నవ్వుతుంది నా కోడలు,
ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ మాత్రం సూపర్గా ఉంది, చూస్తుంటే నూరూరు పోతుంది.
పెద్ద కోడలు. సూపర్గా ఉంది. ఇట్ట తింటే సూపర్గా ఉంటుంది, కానీ జనం సరిపోదు.
అవి కూర కొంచెం తీసి పెట్టు, పాస్టమ్ వాళ్ళకి కావాలి కదా.
కొత్తిమీర తీసి
సరే మరి ఓకేనండి, కూర మాత్రం సూపర్గా వేరే లెవెల్లో ఉంది.
వాళ్ళకి కొద్దిగా రానిరా కొద్దిగా.
కొంచెం నీళ్ళు పోసుకొని తిప్పేసుకుందామండి. తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక 10-10 నిమిషాలు మరగనిచ్చిన తర్వాత ఇంకా కరివేపాకు, కొత్తిమీర, అలానే ఒక నిమ్మకాయ పిండుకుందాం దీంట్లోకి, బాగుండుద్ది. నిమ్మకాయ పిండుతాం రాజే, ఏమంటావు? ఏంది ఈరోజు అంతా మా చిన్నంతో చేయించావు చికెన్ కర్రీ అంతా?
చిన్న చేతి వంట చాలా బాగుండేది.
సరే, దేనికి ఇది?
చికెన్ కర్రీలోకి.
చికెన్ కర్రీలోకి, అలానే ఇంకా పులిహోరలోకి, అన్నింటిలోకి ఒకసారి కొయ్యి ఇంకా. ఇంకా రాజు తమ్ముడు వచ్చేసి సుహాసిని నిద్రపుచ్చుతా ఉన్నాడు అండి, ఫోన్ మాట్లాడుకుంటా. ఏంది ఏం తెగ నవ్వుతున్నారు?
ఫోన్ మాట్లాడుకుంటా ఉయ్యాల
మరి ఫోన్ మాట్లాడు ఉయ్యాలు ఊపుతున్నాడు చూడు వాడు బాటాయి మరి. సరే, ఉప్పు సరిపోయిందంటే
చూస్తున్నానన్నా. సరిపోయింది.
సరిపోయిందా?
మళ్ళీ ఇప్పుడు వేసాను.
చూసుకోలేదు, కొంచెం కళ్ళు ఉప్పు ఇప్పుడే, మళ్ళీ సాల్ట్ కూడా లేదు తర్వాత. అండి ఇప్పుడు చూడడానికి కర్రీ సూపర్గా ఉంది.
కరివేపాకు వేసావా?
ఇంకా రాజకుమారి కరివేపాకు లేదా ఇంట్లో?
లేదా కొద్దిగా
తీసుకొచ్చాను ఇక పాషమ్మ ఇంటికాడ
ఎప్పుడు మొట్టబడింది
కొంచెం
తీసుకొచ్చానా కరివేపాకు?
లేదు, పైకి పోయింది ఆ చెట్టు.
సరేలే, కొత్తిమీర వేసినా సరిపోద్దిలే.
ఇంకెందుకు ఎక్కువ వద్దు.
ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ మొత్తం చూస్తుంటే నూరూరిపోతుంది. ఇంకా తిప్పేసుకొని ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయినట్టండి. తిప్పేయండి. ఇంకా ఇంకా సూపర్గా ఉంది రాజీ. ఇంకా పులిహోర చేయడం అయినాక
పులిహోరలోకి నిమ్మకాయలు కట్ చేయాలి.
త్వరగా కానివ్వండి మరి. ఇంకా ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ చూసారు కదా, ఇంకా పులిహోర అలానే వచ్చేసి ఇంకా సాంబారు, ఇంకా గోంగూర పచ్చడి మొత్తం రెడీ అయిన తర్వాత ఇంకా సాయంత్రం సెలబ్రేషన్ ఎలాగ అవుతుందో చెప్పేసి మొత్తం పూర్తి వివరం చూపిస్తాను, సరేనా? కూర మాత్రం వేరే లెవెల్ వచ్చింది. ఇదిగోండి, చాలా గ్రేవీతో ముక్కలు ఉడికినాయి. అంటే ఒక ముక్కలు లేపు పైకి.
చూద్దాం.
చాలా బాగుంది.
కొద్దిగా ఉడుకుతుంది.
అయినా రాజే కోపపడుతున్నావు? కోపపడితే ఎట్టా పనిలో అయితే?
ఆ పిల్లని తీరా ఈడియాలు పడక.
Happy birthday to you. ఉండు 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 to you. Happy birthday to you Suhasini.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
ఇంకా రాజకుమారి ఏ రెసిపీ చేసింది మీకు చూపించలేదు కదా, మొత్తం వివరంగా చూపిస్తా చూడండి. ఇదిగోండి చికెన్ కర్రీ, తర్వాత వచ్చేసి పులిహోర, తర్వాత సాంబారు, తర్వాత పొడి అన్నమాట. ఇంకా అందరూ అయితే భోజనం చేస్తా ఉన్నారు, చక్కగా రౌండ్ కూర్చున్నారు.
ఆనందమే మహానందమే, ఆనందమే మహానందమే, నా యేసుతో నా జీవితం ఆనందమానందం.
ఓకేనండి, సుహాసిని సెలబ్రేషన్ ఎలా జరిగింది? చాలా బాగా జరిగింది కదా దేవునితో. సరేనండి, ఇంకా మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ పార్టీ ఉంది. ఇంకా ఈవినింగ్ పార్టీ మీకు తెలిసే ఉండిద్ది. ఇంక ఉదయానేమో ఇంకా వాళ్ళ మేనమ్మ కేక్ తీసుకొచ్చి సెలబ్రేషన్ చేస్తే, సాయంత్రం ఏమో ఇంకా వాళ్ళ బాబాయ్లు, ఇంకా పెద్ద బాబాయ్ చిన్న బాబాయ్ ఉన్నారు కదా, ఇద్దరు కలిసి సాయంత్రం పూట ఇంకా చాలా బాగా జరగబోతుందండి సెలబ్రేషన్ అయితే. ఇది ఇంకా సెలబ్రేషన్ నైట్ జరిగిన తర్వాత వీడియో తీస్తున్నమాట మరుసటి రోజు. ఇంకా సుహాసిని ఇంకా చాలా అలసిపోయి ఎప్పుడో 8 గంటలు వేసింది. ఇదిగో కేకులు తిని తిని కొంచెం జలుబు కూడా చేసింది. సరేనండి, సాయంత్రం లాగ్ అయితే ఇంకా మన రెండు ఛానల్లో ఒకే బహుశా రెండు ఛానల్లో ఏ ఛానల్లో చేస్తానో తెలియదండి. ఇంకా రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి, సరేనా? మీ నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. సుహాసినికి. <laughs>